Hi hello welcome to our channel AP schemes. ఈ వీడియోలో మనం ఏపీ ఉచిత విద్యుత్ పథకం గురించి అయితే తెలుసుకుందాం. దీనికి కావాల్సినటువంటి అర్హతలు, డాక్యుమెంట్స్ గురించి అయితే ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్తే ఏపీ ఉచిత విద్యుత్ పథకం 2024 ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆధారంగా ప్రారంభించినటువంటి ఒక కీలక పథకం. ఈ పథకం ముఖ్యంగా రైతులకు ఉచిత విద్యుత్ అందించడం ద్వారా వారి ఆర్థిక భారం తగ్గించడమే లక్ష్యంగా రూపొందించబడినటువంటి పథకం అని చెప్పుకోవాలి. ఇక ఏపీ ఉచిత విద్యుత్ పథకం అంటే ఏమిటి అనే దాని గురించి మనం చూసుకున్నట్లయితే, రైతులకు వ్యవసాయ అవసరాల కోసం ఉచిత విద్యుత్ అందించేందుకు రాష్ట్ర ప్రభుత్వం చేపట్టినటువంటి సంక్షేమ పథకమే ఏపీ ఉచిత విద్యుత్ పథకం. నీటి పంపులు నడపటం, పంట సాగు కోసం విద్యుత్ ఖర్చులు తగ్గించడం ద్వారా రైతుల ఆర్థిక పరిస్థితిని మెరుగుపరచడం ఈ పథకం యొక్క ముఖ్య ఉద్దేశంగా పేర్కొనడం అయితే జరిగింది. ఇంకపోతే ఈ పథకానికి సంబంధించి పథకం యొక్క లక్ష్యాలను మనం చూసుకున్నట్లయితే, రైతులకు ఆర్థిక మద్దతు అంటే విద్యుత్ ఖర్చుల రద్దుతో రైతుల ఆర్థిక భారాన్ని తగ్గించడం, అలాగే నిరంతర విద్యుత్ సరఫరా ద్వారా సాగును మెరుగుపరచడం, అలాగే వ్యవసాయ దశల్లో ఖర్చులు తగ్గించడం ద్వారా గ్రామీణ ఆర్థిక పరిస్థితిని మెరుగుపరచడం ఈ పథకం యొక్క ప్రధాన లక్ష్యాలను అయితే మనం చెప్పుకోవాలి. ఇప్పుడు ఈ పథకం యొక్క ప్రయోజనాలను మనం చూసుకున్నట్లయితే, సాగునీటి పంపులు, అలాగే ఇతర వ్యవసాయ అవసరాల కోసం ఉచిత విద్యుత్ కరెంటు, అలాగే విద్యుత్ బిల్లులపై ఖర్చు లేకుండా రైతులు ఆదా చేయగలుగుతారు. అలాగే చిన్న మరియు సరిహద్దు రైతులను ప్రధానంగా ఈ పథకం అయితే ప్రోత్సహిస్తుంది. అలాగే నిరంతర విద్యుత్ ద్వారా పంట ఉత్పత్తి మెరుగుపడుతుంది. ఇకపోతే ఈ ఉచిత విద్యుత్ పథకం యొక్క పరిధిని మనం చూసుకున్నట్లయితే, నీటి పంపుల విద్యుత్తు, సాగు అవసరాల కోసం నీటి పంపులకు ఉపయోగించే విద్యుత్తు, అలాగే ఇతర వ్యవసాయ పరికరాలకు అందించే విద్యుత్, వ్యవసాయ అవసరాల కోసం విద్యుత్ వినియోగంపై ఎలాంటి పరిమితి లేదని కూడా ప్రభుత్వము ఈ పథకంలో యొక్క ప్రధాన పరిధిలో పేర్కొనడం అయితే జరిగింది. ఇకపోతే ఈ పథకానికి సంబంధించి అర్హత ప్రమాణాలను మనం చూసుకున్నట్లయితే, రైతుల స్థితి ఆంధ్రప్రదేశ్లో నమోదైన రైతు కావాలి. ఇక రెండోది చూసుకున్నట్లయితే వ్యవసాయ భూమి స్వంతం లేదా లీజుకైనా కూడా వ్యవసాయ భూమిని కలిగి ఉండాలి. అలాగే భూమి వ్యవసాయ అవసరాల కోసం వాడబడుతూ ఉండాలి. అలాగే చెల్లుబాటు అయ్యే రైతు ఐడి, ప్రభుత్వాలు జారీ చేసినటువంటి రైతు ఐడి అయితే ఉండాలని ఈ పథకం యొక్క అర్హత ప్రమాణాల్లో పేర్కొనడం అయితే జరిగింది. ఇకపోతే ఈ పథకానికి అవసరమైనటువంటి పత్రాలను మనం చూసుకున్నట్లయితే రైతు ఐడి, అలాగే భూమి డాక్యుమెంట్స్, అలాగే ఆధార్ కార్డు, విద్యుత్ బిల్లు, బ్యాంకు ఖాతా వివరాలు ఇవైతే కావాలని అయితే ప్రభుత్వం అయితే చెప్పడం అయితే జరిగింది. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో షేర్ చేయండి. ఇంకొక ఇన్ఫర్మేటివ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks to all.